మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈస్టర్ తర్వాత ఐదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఏడు వరకు, యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడు నుండి ముప్పై వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశము అద్దము, the mirror. త్రియేక దేవుని నామమున అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన దైనందిన జీవితంలో మిర్రర్, అద్దము అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఎందుకనంటే మన ముఖము అద్దంలో మాత్రమే మనకు మనముగా చూచుకుని మన ముఖము యొక్క అందాన్ని మనము గమనించుకోవడానికి, అందమును పెంచుకోవడానికి లేక సరిచేసుకోవడానికి అన్నిటికీ కూడా ఎంతో దోహదపడి ఉపయోగకరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఉపకరణంగా అద్దాన్ని మనం చూస్తాం. చరిత్రలో మనం చూస్తే ప్రారంభ దశలో అద్దము అనేది లేకపోవడం వలన స్వచ్ఛమైనటువంటి నేలలో మరియు మెరిసే రాళ్లను అద్దంలా వినియోగించేటువంటి వారు. ఆరు వేల సంవత్సరాల క్రితం టర్కీలో ఒపిసిడియన్ మిర్రర్ అని కాటల్ హాయక్ అనేటువంటి ప్రాంతంలో కనుగొన్నారు. అది ప్రస్తుతం టర్కీ ప్రాంతంలో ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత నాలుగు వేల సంవత్సరాల క్రితము మెసొపొటేమియాలో అద్దాన్ని కనుగొన్నారు. దాన్ని మిర్రర్ ఆఫ్ పాలిష్డ్ కాపర్ అనేటువంటి మాటతో పిలవడం. మూడు వేల సంవత్సరాల క్రితం ఐగుప్తులో అంటే ఏన్షియంట్ ఈజిప్ట్లో కనుక్కోవడం. రెండు వేల సంవత్సరాల క్రితం సౌత్ అమెరికా, సెంట్రల్ అమెరికాలో కనుక్కోవడము అనేది మనం చూస్తాం. కాలక్రమేణా బ్రాంజ్ ఏజ్ నుంచి ఎర్లీ ఏజ్ వరకు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏ విధంగా అద్దము అనేది ప్రాధాన్యతను సంతరించుకుందో మనం చరిత్రలో చూడొచ్చు. మిడిల్ ఏజ్ నుంచి మనం చూస్తే రెనైసెన్స్ ఏజ్ వరకు ఇండస్ట్రియల్ రెవల్యూషన్, కాంటెంపరీ టెక్నాలజీ, ఈ విధంగా అనేక రకాలైనటువంటి పరిస్థితుల్లో అద్దము పరిణామం చెందుతూ ఈరోజు మనం చూసే రకరకాల అద్దాలు అనేవి మనకి కనబడుతూ ఉన్నాయి. ఈ అద్దాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే యోబు పత్రికలో అక్కడ ఒక అద్భుతమైన మాటను భక్తుడు ప్రస్తావిస్తూ ఉంటాడు. ముప్పై ఏడో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదివితే, పోత పోసిన అద్దమంతా దట్టమైనదగు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీ నీవు వ్యాపింపజేయగలవా అని దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఇక్కడ మాట్లాడడం చూస్తా. పద్నాలుగు వచనం, యోబు ఈ మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచింపుము. చూడండి, ఇక్కడ దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించటములో యోబు యొక్క స్నేహితుడు ఎలీహు మాట్లాడుతున్న మాటలను మనం ఇక్కడ గమనించవచ్చు. ఆయన మాట్లాడుతూ, తన స్నేహితులు మాట్లాడుతూ, యోబుతో దేవుని గొప్పతనాన్ని వివరించే క్రమంలో అద్దముతో పోల్చడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఇంత గొప్ప అద్దము మన జీవితానికి అద్దం పడతా ఉంది. ఈరోజు అద్దాన్ని రకరకాల సామెతలలో కూడా మనం ఉపయోగ ఉపయోగించుకుంటాం. మనము వాడే భాషలో కూడా అద్దాన్ని మనము వాడుతూ ఉంటాం. ఈరోజు అద్దము అనేటువంటి దృక్పథం లేకపోతే నేను మీకు తెలియజేయడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మనము ప్రతిరోజు కూడా అద్దాన్ని ఒక్కసారైనా చూస్తాం. రోజులో ఒక్కసారైనా అద్దం చూడకుండా ఏ ఒక్కరూ ఉండరు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అందుకే అద్దము చూసిన ప్రతి సందర్భంలో ఈ మాటలను మనము జ్ఞప్తికి తెచ్చుకోవాలని ప్రేమతో మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను. యాకోబు తన పత్రికలో మాట్లాడుతూ దేవుని వాక్యాన్ని గురించి ప్రస్తావిస్తూ వాక్యములో ఉన్నటువంటి లోతును లేక వాక్యమును గురించినటువంటి వివరణనిస్తూ అద్దంతో పోల్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇరవై మూడవ వచనం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఎవడైనాను వాక్యము వినువాడేయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోవును కదా. ఈరోజు మనం ఆలోచన చేయాలి. అద్దంలో రోజుకి మనం ఎన్నిసార్లు మన ముఖమును చుచ్చుకొనినా కానీ అది మనం ఏమాత్రం కూడా జ్ఞాపకములో ఉంచుకోలేనటువంటి పరిస్థితి. అందుకే వాక్యాన్ని విని బాగుంది అని చెప్పి వదిలేసేటువంటి వారు ఈ విధమైనటువంటి వారిని పోలి ఉంటారని యాకోబు చాలా స్పష్టంగా చెదిరిన పన్నెండు గోత్రాల వారికి ఆనాడు వ్రాశాడు. ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరు యాకోబు? యేసుక్రీస్తు సహోదరుడు. అయితే యోహాను సువార్తికుడు చెప్తాడు, యేసును సొంత రక్షకునిగా ప్రభువుగా అంగీకరించినటువంటి వాడు యాకోబు. యోహాను సువార్త మనము చూడగలిగితే ప్రారంభ దినాలలోనే యేసును అంగీకరించినటువంటి వాడు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ఐదవ వచనం. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. దేవుణ్ణి విశ్వాసము ఉంచనటువంటి వ్యక్తి ఈరోజు అంటాడు, దేవుని దాసుడను నేను, యేసుక్రీస్తు దాసుడను, యేసుక్రీస్తు దాసుడను. తన సహోదరుడు నా అన్న అని అంటలేదు, కానీ ఆయనను యేసుగా గుర్తించి, రక్షకుడిగా గుర్తించి, మెస్సయ్యగా గుర్తించి దాసుడను, డులోస్ అనే పదం వాడాడు. అంటే బానిసను, ఆయనకు నేను దాసుడను, ఆయన చెప్పినది నేను చెప్పినట్లు చేసేటువంటి ఒక బానిస అని అభివర్ణిస్తూ యేసు గొప్పదనాన్ని తెలియజేస్తూ చెదిరిన వారు తిరిగి ప్రభువులోనికి రావాలని కోరుకుంటూ ఈ పత్రిక రాయటం అనేది మనం గమనిస్తాం. అయితే యేసు మాట, దేవుని మాట విని దాని ప్రకారంగా చేయని వారు అద్దములో తన ముఖము చూచుకుని బయటికి వెళ్ళి ఎలా మర్చిపోతారో అలా ఉంటారు అని తెలియజేస్తున్నాడు. క్రైస్తవ అద్దము, the Christian mirror, దేనిని సూచిస్తూ ఉంది? అద్దము దేనికి దేనిని మనకు రిప్రజెంట్ చేస్తూ ఉంది, అంటే దేనిని మనకి తెలియపరుస్తుంది అనే దానిని గురించి మూడు విషయాలు నేను క్లుప్తంగా తెలియచేయడానికి ఇష్టపడతా ఉన్నాను. మొదటిది, అద్దము మనము మనల్ని మనము చూచుకోవడానికి ఉపయోగపడుతుంది. అద్దంలో మన ముఖం ఎలా ఉందో ఫస్ట్ స్టెప్గా మనం చూసుకుంటాం. అయితే ఈరోజు మనం ఆలోచన చేయాలి, దీనినే ఏమన్నామంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్. మనలను మనము పరీక్షించుకోవడానికి మన ముఖము మీద, మన శరీరం కనబడిన చోట అద్దాన్ని మనం ఉంచినప్పుడు మన శరీరం మీద ఉన్నటువంటి విషయములను, మన శరీరం ఏ విధంగా ఉన్నదో దానిని కనబరిచేదే అద్దము. అలాగే మన ఆత్మను మనకు కనబరిచేది, ఆత్మ సౌందర్యాన్ని మనకు తెలియపరిచేది ఆత్మీయ అద్దం దేవుని వాక్యము. నూట పంతొమ్మిదవ కీర్తన మనం చూస్తా ఉన్నప్పుడు అక్కడ అంటాడు భక్తుడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకున్నాను. అంటే వాక్యము మనలను పాపములను ఒప్పింపజేస్తుంది దేవుని మాట. నూట పంతొమ్మిది కీర్తన తొమ్మిదవ వచనం, వాక్యమును బట్టి జాగ్రత్తగా చూచుకొనుట చేత, వాక్యాన్ని చూచుకోవడం ద్వారా, అద్దాన్ని చూసుకుంటే ఏ విధంగా నీకు తప్పులు కనబడతాయో వాక్యమును చూచుకోవడం ద్వారా నీ ఆత్మలో ఉన్న తప్పులు నీకు కనబడతాయి. ముందు నిన్ను నీవు చూసుకోగలుగుతావు. వాక్య వెలుగులో మనల్ని మనము గమనించుకోగలుగుతాము. అదే దావీదు సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాలు మనం చదివితే, mirror to reveal sin and prom prompt repentance. ఏం చేస్తుందంటే అద్దము మన తప్పులను మనకి చూపిస్తూ దాన్ని సరిచేసుకోవడానికి మన మైండ్కి ఒక సంకేతాన్ని పంపుతుంది. అప్పుడు మనం చేతి ద్వారానో లేకపోతే ఇంకా ఏదైనా వస్త్రం ద్వారానో మన ముఖం మీద ఉన్నటువంటి ఆ మచ్చలను లేకపోతే ఆ వ్యతిరేకమైనటువంటి రూపానికి, అందానికి ఆటంకంగా ఉన్న వాటిని తుడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వాక్యాన్ని ఎవరైతే బాగా చదువుతారో, వాక్యమనే అద్దములో వెలుగులో అద్దములో ఎవరైతే చూచుకుంటారో అట్టి వారికి వారిలో ఉన్న తప్పులను అది వారికి కనబడేలా చేస్తుంది. దీన్ని మీరు బాగా జాగ్రత్తగా గమనించాలి. దావీదు దేవుని వాక్యం ద్వారా పట్టబడినప్పుడు, దేవుని వాక్కు నాతాను ప్రవక్త ద్వారా చెప్పబడినప్పుడు తన్ను తాను చూసుకోవడం ప్రారంభించాడు.
ఆయన తనలో తానే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుని తనలోనికి తాను తొంగి చూసుకున్నాడు గనకనే వాక్యమనే అద్దంలోనికి ఆత్మ ఎంత భయంకరంగా ఉందో కనబడింది. అది రిపెంటెన్స్ వైపుకి దారి తీసింది. ఇది మొట్టమొదటి మెట్టు. అద్దము చూచుకోవడానికి ఉపయోగపడుతుంది. వాక్యమనే అద్దము మన ఆత్మీయ తప్పులను, మనం ఆత్మలో ఎలా ఉన్నామో మనకి చూపిస్తుంది. ఈ చూపించినటువంటిది కరెక్షన్స్ చేసుకోవాలి. సరి చేసుకునుట, చూచుకునుట, సరి చేసుకునుట, సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా అది కరెక్షన్కి దారి తీయాలి. ఇది Exodus, the book of Exodus, నిర్గమకాండం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారము ఇక్కడ కూడా అద్దము యొక్క ప్రస్తావన రెండవసారి మనం ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, ప్రత్యక్ష గుడారానికి బలిపీఠానికి మధ్యలో ఇత్తడి గంగాళాన్ని పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ ఇత్తడి గంగాళం ఎందుకు పెట్టాలి, అది ఎలా ఉంటది ఇత్తడి గంగాళం అనే దాని గురించి మనం ఆలోచన చేస్తే నిర్గమకాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అతడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దములతో ఇత్తడి గల్ గంగాళమును దాని ఇత్తడి పీటను చేసెను. అలా చేయటము, అలా ఉంచటము, అద్దములతో కూడినటువంటి ఇత్తడి గంగాళమును ఉంచటము అనేది ఖచ్చితంగా దేవుడు చెప్పినటువంటి ఒక విధి విధానంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ గంగాళం ఎందుకు ఉంచబడింది, అసలు దేని కొరకు గంగాళాన్ని అక్కడ పెట్టారు అని అంటే మనం వెనకకి వెళ్తే ముప్పై అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చెప్తా ఉన్నాడు. యెహోవా మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానిని ఒక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను. ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్లను కడుగు కొనవలెను. ఎందుకంటే వారు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమ ధూపము నర్పించుటకు బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు తాము చావకుండానట్లు నీళ్లతో కడుగు కొనవలెను. కడుగు కొనుట ఎందుకు ఉంచారు? కడుగు కొనుట అంటే ఇది క్రియ. మొదట మన స్థితిని చూపించేది, చూచిన తర్వాత మన స్థితిని బట్టి మనల్ని మనము కడుక్కోవాలి. మన హృదయం అనేటువంటి హృదయం అనేటువంటి ఈ లోపల అంతరం ఆ ఆంతర్యంలో ఏదైతే వ్యతిరేకంగా ఉందో, దేవునికి మనకి మధ్య అడ్డుగోడగా ఏదైతే ఉందో ఆనాడు ప్రత్యక్ష గుడారానికి బలిపీఠానికి మధ్యలో ఇత్తడి గంగాళం, అద్దములతో పొదగబడిన ఇత్తడి గంగాళం ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు చేతులు కాళ్ళు శుభ్రపరచుకుని దేహాన్ని శుభ్రపరచుకుని మందిరంలోనికి ప్రవేశించాలి. అలాగే మనము మన హృదయాన్ని చూచుకున్న తర్వాత ఆ తప్పులు కనబడినప్పుడు వాటిని కడుక్కోవాలి. అలా కడుక్కోవడం వల్ల మనం చావక బ్రతికి ఉంటాము, చావక బ్రతికి ఉంటాము. సరి చేసుకోవాలి. చూచిన తర్వాత మనల్ని మనము సరి చేసుకోవాలి. మూడవదిగా మనం చూడాల్సిన గొప్ప విషయం ఏంటంటే, మనం చూసుకుంటాం, సరి చేసుకుంటాం, తర్వాత ప్రతిబింబిస్తాం. ప్రతిబింబింపవలెను. ప్రతి అంటే రిఫ్లెక్షన్. ఖచ్చితంగా రిఫ్లెక్షన్ అనేది ఉండాలి. మనం మనం చూసుకున్నాము, చూసుకుని సరి చేసుకోకపోతే అది ఏమాత్రం సరైనది కాదు. మన ముఖం అద్దంలో చూసుకున్న తర్వాత మచ్చ ఉంది, బొగ్గ మీద ముఖం మీద ఎక్కడైనా మచ్చ ఉందని తెలిసినప్పుడు, దుమ్ము ఉందని తెలిసినప్పుడు, మరక ఉందని తెలిసినప్పుడు అది సరి చేసుకోకుండా అలాగే వెళితే జనం మనల్ని చూసి హేళన చేసే పరిస్థితి ఉంటుంది. అలాగే వాక్యం అనే అద్దముతో మన ఆత్మను చూసుకున్నప్పుడు, తప్పు మనం తెలుసుకున్నప్పుడు మనం సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత అది అద్దానికి ఉన్న మరొక లక్షణం ఏంటంటే రిఫ్లెక్ట్ అవుతుంది. దాని మీద ఏదైనా వెలుగు పడినప్పుడు అది ఖచ్చితంగా మరొక కోణం వైపుకు అది తిరిగి ప్రయాణం చేస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. You should be reflect. నువ్వు ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవ్వాలి. దేని విషయంలో రిఫ్లెక్ట్ అవ్వాలి అంటే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో రెండో పత్రికలో మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం, ఇక్కడ కూడా అద్దం యొక్క ప్రస్తావనతోనే మాట్లాడతాడు. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. చూసారా, ముసుగులేని ముఖముతో అంటే అద్దం ముందు ఏదైనా ముసుగుందనుకోండి, అది ఏమాత్రం కూడా రిఫ్లెక్ట్ అవ్వలేదు. ఆ ముసుగు లేకుండా మనము ప్రతిఫలింపజేయచ్చు. నేనేమంటున్నానంటే మనము దేవునిలో మార్చబడిన మార్పు ఇతరులను ప్రతిఫలింపచేయాలి, ప్రతిబింబింపచేయాలి. ఈ క్రియను మరొక చోట వారు గుర్తించే రీతిలో మన ప్రవర్తన ఉండాలి. ఎంత దూరము మనము ఎంతలాగా ఎంత ఎంత కోణంతో మనము అద్దం మీద లైట్ వేస్తామో అదే కోణంలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో మనం లైట్ వేస్తే అదే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో మళ్ళీ ఆ లైట్ ప్రతిబింబిస్తూ ఉంటుంది. అలాగనే నువ్వు ప్రతిఫలింప చెయ్యాలి. మహిమ నుండి అధిక మహిమలోనికి నువ్వు ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఇది సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనల్ని మనము కరెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కరెక్షన్ అయిన తర్వాత రిఫ్లెక్షన్ అనేది ఖచ్చితంగా జరగాలి. అలా జరగడానికి, రిఫ్లెక్షన్ చెందడానికి, ప్రతిఫలింప చేయడానికి, మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళడానికి దేవుని సహాయం మనం ఖచ్చితంగా పొందుకోవాలి. లేకపోతే మనము ప్రతిఫలింప చేయలేం, మనం ఫలించలేం, మనం అభివృద్ధి చెందలేం. ప్రతి విషయంలో దేవుని యొక్క సహాయము లేకుండా మనమేమి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమనేటువంటి పరిస్థితి ఆధ్యాత్మిక. ఎందుకంటే సాతాను ఈ లోక అధికారి, వాడు ఏమైనా మనల్ని చేయగలుగుతాడు. కాబట్టి మనము దేవుణ్ణి అడగాలి, ప్రభువుని అడగాలి. యోహాను సువార్తికుడు అంటాడు, యేసు ప్రభు మాటలను జ్ఞాపకం చేస్తాడు. పదహారు అధ్యాయములో ఇరవై మూడవ వచనం నుండి మీరు చదివితే ఇరవై నాలుగులో ప్రత్యేకంగా మనం చూస్తే అంటాడు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదివరకు మీరేమి నా పేరట అడగలేదు, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. చూసారా, అడుగుడి మీకు దొరుకును. దేవుణ్ణి అడగాలి పరిపూర్ణం అవ్వటానికి. మనం ఈ పరిపూర్ణతలోనికి రావడానికి, ఆధ్యాత్మిక పరిపూర్ణత అంటే మహిమ నుండి అధిక మహిమలోనికి, ప్రతిఫలింపజేసేటువంటి తత్వంలోనికి మనం రావాలి అని అంటే మన జీవితంలో దేవుణ్ణి అడగటం నేర్చుకోవాలి, ప్రార్థించడం నేర్చుకోవాలి. చాలామంది అడగ, దేవునికి నా మనసు తెలుసు కదండి, ఆయన అన్నీ ఎరిగిన దేవుడు కదా, నేను ఆయనకి చెప్పేదే ఉంటుంది, అంతా తెలుసు కదా. నో నో నో, ప్రభు ఏమన్నాడు? నన్ను అడుగుము నేను నీకు ఇస్తానంట. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అడగకపోతే ఇవ్వడండి. అడగందే అమ్మైనా పెట్టదంటారు చూసారా. ప్రభువు ఆ అన్నీ తెలుసు కదా, ఆయన ఇవ్వాలి కదా అని అనుకోవడం కరెక్ట్ కాదు. అది వితండవాదం అవుతుంది, అది చాలా పిచ్చి వాదన అవుతుంది. ప్రభువుకు అన్నీ తెలుసు, కానీ నువ్వు అడుగుతావా లేదా అని కూడా ఎదురు చూస్తాడు. నువ్వు అడగాలి, ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో సమయం గడపాలి. నువ్వు అడగకుండా ప్రభు ఇవ్వడం అనేది అది అత్యాశ అవుతుంది. నువ్వు అడిగిందా, అడిగిన తర్వాత నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువ ఇస్తాడు ఆయన. అర్థమవుతుందా నీకు? అడగకపోయినా ఇవ్వాలనుకోవడం అత్యాశ. నువ్వు ఒక రూపాయి అడిగితే ప్రభు వెయ్యి రూపాయలు ఇస్తాడు. అదే జరిగింది సొలొమోను విషయంలో. సొలొమోను జ్ఞానాన్ని అడిగితే దేవుడు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడు. ఈరోజు నువ్వు దేవుణ్ణి అడగాలి. నీ పరిపూర్ణత ఎందులో ఉందో తెలుసుకో. ముందు మన ఆత్మను పరిపూర్ణలో తీసుకురావాలంటే వాక్యమనే అద్దంలో మనల్ని మనం చూసుకుందాం. వాక్యమనే అద్దంలో చూసుకున్న తర్వాత మనం తప్పులుంటే సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత దేవుని మహిమ అధిక మహిమలోకి వెళ్ళినట్లు ప్రతిఫలింప చేయాలి. అంటే నీ సాక్ష్యాన్ని ప్రతిబింబింప చేయాలి. ఇతరులకు నీ సాక్ష్యం ద్వారా వారు దేవునికి వచ్చేలా చేయాలి. ప్రియులారా, ఒక మిషనరీ న్యూ హైబ్రిడ్ అనేటువంటి ఒక ఐలాండ్లోనికి వెళ్ళాడు ఆయన. ఆ ఐలాండ్లో మిషనరీగా సేవ చేశాడు ఆయన. ఎవరి మధ్య అంటే క్యానిబల్స్ మధ్య చేశాడు ఆయన. వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మనుషులు, కనబడితే చంపేయాలనేటువంటి మనుషులు. అలాంటి మనుషుల దగ్గర తన తను ఎలాగైతే మారి ప్రభువుకు సమర్పించుకుని వెళ్ళాడో అక్కడ క్రియను కనబరిచాడు, క్రీస్తును ప్రతిబింబింపజేశాడు. దానికి ఫలితంగా ఆ తాండాలో ఉన్నటువంటి నరమాంస భక్షకులు వాళ్ళందరూ కూడా మారు మనసు పొంది దేవుని సాక్షులుగా మార్చబడ్డారు. ఆయన జాన్ గిబ్సన్ ప్యాటన్ మే ఇరవై నాలుగు పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో ఆయన జన్మించాడు. ఆయన చేసినటువంటి అద్భుతమైన పరిచర్య, అద్భుతమైన పరిచర్య ఆయన సాక్ష్యం ద్వారా అతడు విని ఊరుకున్నవాడిగా లేడు, కానీ విని దాని ప్రకారంగా చేసి క్రీస్తు యొక్క ప్రేమను ప్రతిఫలింపజేశాడు. ఈరోజు అక్కడ ఉన్న దీవులు ఉన్న వారందరూ క్రీస్తు బిడ్డలుగా మార్చబడ్డారంటే ఆ రోజు క్రీస్తు సాక్ష్యాన్ని కలిగి చూపించటమే. నీ కొరకు నా కొరకు కలవరిగిరిలో ప్రాణం పెట్టే యేసయ్య వైపు చూడండి, ఆయనను గమనించండి. అద్దము దేవుని వాక్యము, ఆ వాక్యములో ఆ వెలుగులో, ఆ అద్దపు వెలుగులో మనల్ని మనం చూచుకుందాం, సరిచేసుకుందాం, ప్రతిబింబిద్దాం, అనేకులను దేవుని వైపు నడిపిద్దాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, లోకానుసారమైన అద్దము ఏ విధంగా మమ్మల్ని సరిచేస్తుందో, ఆత్మానుసారమైన అద్దము దేవుని వాక్యము అది మమ్మల్ని సరిచేసేదిగా, మేము ఏమిటో తెలియజేసేదిగా, నీ వైపుకు అనేకులు నడిపించేదిగా మమ్మల్ని ఉంచమని, ఆ విధంగా మా ఆత్మను బలపరచమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.